మిత్రులందరికీ శుభ సాయంకాలం. మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలు ఇరవై రెండవ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు కథ పేరు పాస్వర్డ్. దీన్నే తెలుగులో సంకేత చిహ్నం అని పిలుస్తున్నారు. మనందరికీ తెలుసు కదా, కంప్యూటర్ పరిభాషలో మనం ఉపయోగించేటువంటి పదం పాస్వర్డ్. ఈరోజు కథ పేరు పాస్వర్డ్. విందాము మరి. నేను నా ఆఫీసు కంప్యూటర్ ముందు కూర్చునేంత వరకు ఆ రోజు ఉదయం చాలా మామూలుగానే గడిచింది. కంప్యూటర్ స్క్రీన్ మీద సర్వర్ ఇలా సందేశం పంపించింది: మీ పాస్వర్డ్ గడువు ముగిసినది. ఈ క్రింది సూచనలను గమనించి కొత్త పాస్వర్డ్ను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము అన్న సందేశం కనిపించింది. మా కంపెనీలో మేము మా పాస్వర్డ్లను ప్రతి నెల మార్చాల్సి ఉంటుంది. ఇటీవలే నా ప్రియురాలితో విడిపోయిన నేను తీవ్రంగా కృంగిపోయి ఉన్నాను. ఆమె నన్ను వదిలేసింది అన్న నిజాన్ని ఇంకా నమ్మలేకపోవడంతో రోజంతా అదే మనసులో తిరుగుతూనే ఉంది. అదే నా ఆందోళనకి కారణం. మా మాజీ బాస్ వద్ద విన్న ఒక చిట్కా గుర్తుకొచ్చింది. అతను, నా జీవితాన్ని మార్చే పాస్వర్డ్ని నేను ఉపయోగించబోతున్నాను రేపటి నుంచి అని అనేవాడు. నా ప్రస్తుత మానసిక స్థితిలో పనిపై దృష్టి పెట్టలేకపోయాను. పాస్వర్డ్ని మార్చమని వచ్చిన తక్షణ సూచన నాకు ఏమని గుర్తు చేసిందంటే, నా ప్రియురాలితో నేను విడిపోవడానికి నేను బాధితుణ్ణి కాకూడదు, దానిని మర్చిపోయి మరేదైనా చేయగలిగినంత సమర్థత నాలో ఉన్నది అన్న విషయాన్ని గుర్తు చేసింది. వెంటనే నా పాస్వర్డ్ని ఇలా మార్చుకున్నాను: forgive at the rate of her. అంటే అర్థం ఆమెను క్షమించు. నా కంప్యూటర్ లాక్ అయిన ప్రతిసారి నేను ఈ పాస్వర్డ్ని చాలాసార్లు టైప్ చేయాల్సి వస్తుంది. నేను భోజనం చేసి తిరిగి వచ్చిన ప్రతిసారి నేను ఆమెను క్షమించు అని వ్రాసేవాణ్ణి. కంప్యూటర్ ఓపెన్ చేయాలంటే మరి ఆ పాస్వర్డే రాయాలి కదా, ఎందుకంటే నేను ప్రస్తుతం ఈ పాస్వర్డ్నే వాడుతున్నాను కాబట్టి. ఈ సాధారణ చర్య నేను నా మాజీ ప్రియురాల్ని చూసే విధానాన్నే మార్చేసింది. నా నిరాశను ఎదుర్కోవడంలో నాకెంతో సహాయపడింది. తర్వాత నెలలో నా పాస్వర్డ్ని మార్చమని సర్వర్ మళ్లీ నన్ను గుర్తు చేసే సమయానికి నేను ఆమె ఊహల నుండి బయటపడి ఎంతో స్వేచ్ఛగా ఉన్నట్లు అనుభూతి చెందాను. నేను చేసిన ఈ చిన్ని ప్రయోగం యొక్క అద్భుతమైన ఫలితాలను చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇదే పద్ధతిని నేను కొనసాగించాలని నిర్ణయించుకున్నాను. ఈసారి నేను నా పాస్వర్డ్ని మార్చవలసి వచ్చినప్పుడు నేను మార్చుకోవలసిన తర్వాత విషయం ఏమిటా అని ఆలోచించాను. అప్పుడు నా పాస్వర్డ్ని ఇలా పెట్టుకున్నాను: quit at the rate of smoking for ever. ధూమపానం పూర్తిగా మానేయి అని నా పాస్వర్డ్ అర్థం. ఈ పాస్వర్డ్ నా లక్ష్యాన్ని అనుసరించడానికి నన్ను ప్రేరేపించింది. నేను క్రమంగా ధూమపానాన్ని మానేయగలిగాను. మళ్లీ ఒక నెల తర్వాత నా పాస్వర్డ్ని save for trip at the rate of Europe, Europe యాత్రకు పొదుపు చెయ్యి అనే పాస్వర్డ్ని ఎంచుకున్నాను. మూడు నెలల్లోనే నేను యూరప్ను సందర్శించగలిగాను. ఎలా నేను పొదుపు చేయడం వల్ల. నేను లాగిన్ అయ్యే ప్రతి సందర్భంలోనూ పొదుపు చెయ్యి అనేటువంటి సందేశం నన్ను యూరప్ యాత్ర చేసేలా చేసింది. ఇలాంటి జ్ఞాపికలు నా లక్ష్యాలను సాధించడంలో నాకు సహాయపడ్డమే కాకుండా నన్ను ఉత్సాహంగా చురుగ్గా ఉంచాయి. మీ తదుపరి లక్ష్యం వైపు పురోగమించడం కోసం కొన్నిసార్లు కష్టం అనిపించినప్పటికీ అదే విషయంలో మీరు కృషి చేస్తే గొప్ప గొప్ప ఫలితాలు మీకు లభిస్తాయి. కొన్ని నెలల తర్వాత నా పాస్వర్డ్ లైఫ్ is beautiful, జీవితం ఎంతో అందమైనది అని మార్చుకున్నాను. ఈ పాస్వర్డ్ వల్ల నా జీవితంలో మళ్ళీ మార్పు వస్తుందని, నా జీవిత గమనం మళ్ళీ మారుతుందని కూడా నాకు తెలుసు. కాబట్టి మన అంతరంగంతో మనం సంభాషించుకోవడం అనేటువంటిది ఎంతో ముఖ్యం. మనకు మనం చెప్పుకునేది ఆ దిశలో ఆలోచించేలా మనల్ని ఆ సంభాషణ నియంత్రిస్తుంది. దీనివల్ల మనం అనుకున్న సమయానికంటే ముందే ఎన్నెన్నో మంచి ఫలితాలను చూడవచ్చు. కాబట్టి విద్యార్థులారా, యువకులారా, మీరందరూ కూడా ఈవేళ కంప్యూటర్ వాడుతూనే ఉన్నారు. మీలో ఉన్నటువంటి చెడు గుణాలని కానీ చెడు లక్షణాలని కానీ వదిలేసుకోవడానికి మీ పాస్వర్డ్ని మించిన మంచి ఆయుధం మరొకటి లేదు. ఉదాహరణకి అనవసరమైన ఆటల్లో మీరు సమయం ఎక్కువగా వృధా చేస్తున్నారనుకోండి, give up at the rate of unwanted games అన్న పాస్వర్డ్ పెట్టుకోండి. కొంతకాలానికి అనవసరమైన ఆటలు ఆడడం మానేసి ఆ సమయాన్ని మీరు చదువుకోవడానికి వెచ్చిస్తారు. ఇలా మనలో ఏ చెడు గుణం, దుర్గుణం ఉన్నా వాటిని తొలగించడానికి ఈ పాస్వర్డ్ ఉపయోగపడుతుంది. తద్వారా లైఫ్ is beautiful అవుతుంది. కథ బాగుంది కదూ? మళ్ళీ మరొక మంచి కథతో రేపు మీ ముందుకు వస్తాను. అన్నట్టు మర్చిపోయాను, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. వారికి వాళ్ళ పాస్వర్డ్ని నెలకొకసారి ఏ విధంగా మార్చుకోవాలో కూడా వాళ్ళకి మీరు సూచించండి. మీరు వాళ్ళకి మంచి మిత్రుడవుతారు. వాళ్ళందరూ తమ మార్గాన్ని మార్చుకుని మీకు మంచి మిత్రులవుతారు. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.